బట్టల పంపిణీ కార్యక్రమం కాదు, భోజనం కార్యక్రమం కాదు, దేవుని కార్యం.
అందరి క్రిస్మస్
ఎవరి కార్యము?
దేవుని కార్యక్రమం.
దేవుడు మన కోసము పుడుతున్నాడు కాబట్టి మరి ఇట్లా ఇట్లా కొడితే ఎట్లా? ఆ రాజకీయాలు చెప్తే టప్ప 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 కొడుతుంటారు. దేవుని కోసం బాగా కొట్టాలా? అమ్మా, మీలో ఎవరన్నా క్రిస్మస్ పాట ఎవరు పాడతారా? ముసలోళ్ళైనా ఎవరైనా మంచి పాడేవాళ్ళు ఉన్నారా? ఎవరు పాడండి వచ్చి. లేరమ్మా? రైట్. ఇప్పుడు సిఆర్సి సంఘ సభ్యులు సింగర్స్ టీం వచ్చి పాట పాడి వినిపిస్తారు.
రామకృష్ణ చూడప్పా, తలకాయ కనపడు. మన.
యేసు పుట్టెను, అందుకే అందరికీ పండుగ నేడు.
పక్కవారికి ఆదుకో అని చెప్పి అందులో భాగంగానే ఆల్ఫ్రెడ్ అన్న చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగస్వాములైనందుకు మేము ఎంతో ఎంతో ఇంకా కూడా ఇంకా గర్వపడుతున్నాం, ఆనందపడుతున్నాం. అదేవిధంగా మొన్న మాతో పాటు వంద కిలోమీటర్లు యాత్ర చేసి కూడా, అంటే మా వికలాంగులకు కూడా ఉన్నాం మేము, ఏమి మీ వెంట ఉన్నాము, ప్రజాక్షేత్రంలో మీ సమస్యల్ని ప్రభుత్వం మరి ఇచ్చేసేంత వరకు వెయ్యి కిలోమీటర్లైనా మేము వస్తామన్న ఒక ఇంకా భరోసా ఇచ్చిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా అది ఆల్ఫ్రెడ్ అన్న మాత్రమే. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇతర పార్టీలు గొప్పలు చెప్పుకుని మేము సేవ చేస్తాం, సామాజిక సేవ చేస్తాం, అది చేస్తున్నామని చెప్పి ఏ పార్టీ అయినా ఇలాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకుని అవసరమైతే ఆయనకి ఒక ఎమ్మెల్సీనో లేదంటే ఇంకొక ఉన్నతమైనటువంటి నామినేటెడ్ పదవి కూడా ఇవ్వాలని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాము ఈ వేదిక మీద నుంచి. ఇలాంటి వ్యక్తిని మరి ప్రభుత్వం కూడా మరి ఇంకా గుర్తించి సర్వీస్ సంబంధించినటువంటి ఏ రంగంలోనైనా ఒక నామినేటెడ్ పదవి అయినా కూడా ఇవ్వాలని చెప్పి మేము ఇక్కడ నుంచి కోరుకుంటున్నాం. అన్న thanks అన్న, మీ కుటుంబం.
బాంబేలో ఫిలింలో చూస్తాడు. కానీ ఎమ్మిగనూరు అమితాబ్ బచ్చన్ ఎవరంటే మా అన్నయ్యనే. ఇరవై ఏళ్ళ నుంచి పరిచయము. ఆయన ఆకారంని చూసి నేను ఫ్రాక్షన్ లీడర్ అనుకున్నా. ఏ వద్దురా బాబు, హైట్ ఆరున్నర అడుగులు, ఎమ్మా అర్నాల్డ్ స్టాలోన్ మా పైల్వాన్ మాదిరిగా ఉన్నాడు, ఇతని దగ్గర పోతే మరి ఏడప్ప మనకి ఎందుకని దూరం ఉంటి. అతని మనసు మల్లెపూల వెనుసు మనసు అని తెలియదు నాకు.
దూరం నుంచి ఉంటే మనకేం తెలుస్తుంది, అబ్బాబాబా ఎంత హైట్ గీట్ ఉన్నాడప్ప, ఏదో ఫ్రాక్షన్ లీడర్ ఉన్నట్లు ఉన్నాడని దూరమే ఉంటుంది. ఆయన సేవా భావాలు అవి కార్యక్రమాలు అవి చూసి నేను చిరంజీవిని ఇడిచిపెట్టి ఆయన ఫ్యాన్ అయిపోయినాను. ఏం తల్లి, నిజంగంటే చాలామంది నేను క్రైస్తవుడు, నేను ముస్లిం, నేను మహమ్మదీయులు అంటాం. కానీ పేరుకి క్రైస్తవులు అంటే క్రైస్తవుడు కాదమ్మా, పేరుకి ముసల్మాన్ అంటే ముసల్మాన్ కాదు. ఖురాన్లో, బైబుల్లో ఒక అధ్యయనంలో అల్లా కానీ క్రైస్త మన యేసు ప్రభు కానీ ఒక పద్యం ఉంది. ఏమి, మేము ఒకటే మంచి కుండ బిర్యానీ కొడితే పండుకుంటే నేను ముసల్మాన్ని కాదు, ఆయన క్రైస్తవుడిని కాదు. పక్కన ఇంటిలో ఒక సోదరుడు కానీ ఒక సోదరీమణి కానీ వాళ్ళు ఆకలితో ఉంటే నువ్వు ముసల్మానే కాదు, నువ్వు క్రైస్తవుడే కాదు. నేను బల్ల గుద్ది చెప్తాను, పక్కనిల్లు చూసి వాళ్ళు ఆకలితో ఉంటే తన కుండ బిర్యానీలో అర్ధం బిర్యానీ ఆయనకి ఇస్తే వాడే క్రైస్తవుడు, వాడే ముస్లిం. సో అలాంటి మనసు ఉంది కాబట్టి నీకు ఫ్యాన్ అయినామన్నా మేము. అమ్మ సునీలమ్మ అని మేము చూడలేదు. మేరీ మాత నువ్వు ఏడున్నావు తల్లి, ఒకసారి రామ్మా. ఒకసారి వస్తే అన్న షాల్వా అయ్యి అన్న ఫస్ట్ అన్ననే కనిపిస్తాడు కానీ బ్యానర్ పైన నిన్ను ముందుకు తేడు. ఏమ్మా మా సార్ జీవన్ సార్ అని పేరు తీసుకుంటేనే చూసిన అన్న సేమ్ అదే చెట్టు అన్న, ఆ హైటు ఆ ఆకారం చూస్తే అన్న నువ్వు కూడా ఫ్రాక్షన్ లీడర్ కనబడతావు. ఏ యేసు ప్రభు గారు రండి. అమ్మా నేను పొట్టిగా ఉన్నానమ్మా, ఆయనకు షాల్వా వేయాలంటే నచ్చని కావాలా నాకు. అమ్మా పెళ్లి చూపుల్లో అప్పుడు చూడలేదమ్మా నువ్వు ఇంత ఎత్తుకున్నాడు ఏమండి ఎట్లా అని. ఏం తల్లి అమ్మా అమ్మ అన్న మాలాంటి వాళ్ళు ఉంటారు సార్, మళ్ళీ మీరు ఉండాలమ్మా. అమ్మా అందరికీ అమ్మా సమాజంలో ఏం చెప్తామంటే, ఏమయ్యా నువ్వు బాగా ఎదుగుతున్నావు అంటే మా వదిన కొంగు తగిలింది అంటారు. కానీ ఇక్కడ వరకు ఏముందంటే వదిన మీకు మా అన్న కాలర్ తగిలింది వదిన. ఏం వదిన అమ్మా, ఈరోజు అన్న ఆలోచన ఏమంటే, ఇరవై ఐదో తారీఖు నేను క్రిస్మస్ చేసుకుంటే నా ఫ్యామిలీ బిర్యానీ తింటుంది, మంచి మటన్ బిర్యానీ ఏదో తిని చాబా కాజు తక్కువ ఉండే అప్ప కిష్మిష్ తక్కువ ఉండే అన్న ఆలోచన ఏమంటే, దానికన్నా ముందు మానవ నా ఏదైతే సోదరులు ఉన్నారో వాళ్ళందరూ క్రిస్మస్ చేయాలని ఆ మంచి పవిత్రమైన మనసుతో ఈరోజు నువ్వు క్రిస్మస్ చేసుకుంటున్నావు కాబట్టి యేసు ప్రభు దగ్గర ఆ మార్కులన్నీ నీకే కాకూడదన్నా, మాకు కూడా కొన్ని రావాలా దాంట్లో ఏమన్నా. అమ్మా, మా నాయన ఒక కమ్యూనిస్ట్ వాది అమ్మ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లైన్ మ్యాన్. మా నాయనకి మేము ఇద్దరు కొడుకులు, ముగ్గురు కూతుర్లు అమ్మ. అమ్మ, మా అక్క పెళ్ళి ఒక దత్ సార్ అని ఒక యేసు ప్రభు ఉండే క్రిస్టియన్ అమ్మ, ఆయన ఆయన చేస్తే నిర్మల అని వాళ్ళ కూతురికి మేము పోయి మొత్తము పెళ్లి చేసినాం. మా నాయన మమ్మల్ని చెప్పింది ఏమంటే, ఎవరైతే బైబుల్ చదువుతారో వాళ్ళ మనసు అనేది చాలా మెత్తగా ఉంటుంది, వెన్నుపూసు మాదిరిగా ఉంటుంది. అమ్మ, వెయ్యి మందిలో ఎవరైనా ఒక్కరు బైబిల్ చదివిన వాళ్ళు అయితే నేను గుర్తుపడతా. ఎట్లా గుర్తుపడతావప్ప అంటే, అప్పుడే యేసు ప్రభు వాళ్ళ ఫేస్లో నూరు ఇస్తారు. నూరు అంటే ఏం సార్? కళ, కళ నూరు అంటే మేము నమాజ్ పోతూనే, ఇప్పుడు అన్న ఇస్మాయిల్ అన్న ఐదు వక్తు నమాజ్ చేస్తాడు, ఆయన ఫేస్లో ఎంత నూరు ఉంది, నా ఫేస్లో అంత కళ ఉండదు. నేనేమంటే అప్పుడప్పుడు ఎగురు కొడుతూ ఉంటాను, దేవుడు చూడడం లేదు లేని ఐదు సార్లు చదవను. కానీ దానికోసం ఆయన ఆయన ఫేస్లో అప్పుడే ఆ చమక్, ఆ నూరు గ్లామర్ అనేది యేసు ప్రభు ఇస్తాడు. కాబట్టి అమ్మా కంపల్సరీ మీరు బైబుల్ చదవండి. బైబుల్ చదివితే ఏముందంటే, సపోజ్ మా అవ్వ ఉంది, మా అవ్వకి ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. బైబుల్లో కానీ ఖురాన్లో కానీ కోడలికి అత్త ఎలా ఉండాలి, కోడలు అత్తకి ఎలా చూడాలి, హరాం అంటే ఏమి, హలాల్ అంటే ఏమి, అవన్నీ చెప్పిన ఏదైనా పుస్తకం ఉందంటే అది బైబుల్, అది ఖురానే. ఇప్పుడు అత్త పెళ్లి చేసుకుని తెస్తుంది కోడల్ని. అత్తకి ఆయమ్మ ఏం కావాలా? కోడలు కాదు, ఆయమ్మ బిడ్డ అని బైబుల్లో చెప్తా ఉంది. కోడలు ఏం చెప్తుంది? లేదండి మాకు అత్త కావాలా. నీకు అత్త కాదు, ఆయమ్మ అమ్మ కావాలి అని బైబుల్ చెప్తా ఉంది. ఆ బైబుల్ చదివితే ఇద్దరు కూడా సంసారం బాగా చేస్తారు, ఆ ఇల్లు బాగా జరుగుతుంది. దానికోసమే బైబుల్ చదవాలా, దానికోసమే ఖురాన్ చదవాలా. ఒక దొంగోడు ఉంటాడు, దొంగతనం చేస్తూ ఉంటాడు. ఈ రోజు బైబుల్ చదివిని రేపటి నుంచి వాడు దొంగతనం విడిచిపెడతాడు. ఎందుకంటే ఆడ యేసు ప్రభు ఉన్నాడు, ఆడ నరకం ఉంది, నువ్వు వదిలే ఈ రోజు నుంచే స్వర్గంలో పోతావు, ఆ నీతులు దాంట్లో ఉన్నాయి కాబట్టి అది చదివితే మా జీవితాలు బాగుపడతాయి, సమాజంలో అన్యాయాలు అరాచకాలు ఆగిపోతాయి అని ఏదైనా మంచి పుస్తకం ఉందంటే అది బైబుల్, ఖురాన్. సో అమ్మ ఇంకా కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను, కానీ అందరికి ఆకలి అవుతా ఉందేమో కదనమ్మా. అమ్మ మరి పెద్ద క్రిస్మస్కి పిలుస్తానంటే ఇంటికే సాల్వ్ చేస్తా, లేదు ఇదే సోదరుడా ఆడ ఫ్యామిలీ వెంట చేస్తానంటే మరి అన్న మాకు రెండు దావత్ ఉందే ఒకటేనా అన్న అన్న అమ్మ ఒక మంచి కవి చెప్పినాడు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా. ఇప్పుడు నేను మదర్ తెరిసా గారు చెప్పినారన్న, అంటే నేను పెదవులతో నమాజ్ చేస్తా, నేను పెదవులతో బైబుల్ చదువుతాను, కానీ నేను చేతులతో ఒక సాయం చేస్తే దేవుడు ఏమన్నాడు, నువ్వు నా మానవుల మీద కనికరించు, నేను నీ మీద కనికరిస్తానన్నాడు.
ఈతలు రా.
ఇది ఎవరిది? అవదే అతని.
అవ్వ అవ్వ చూడు.
మీరు కూర్చున్నాండి అందరూ.
కొంచెం.